హనుమంతుని అద్భుతాలను మీ జీవితంలో ఎప్పుడైనా అనుభవించారా? హనుమంతుడు ఇప్పటికీ భూమిపై ఉన్నాడని, అతను తన భక్తులను చాలాసార్లు రక్షించాడని చాలాసార్లు వినే ఉంటారు. మీరు కూడా హనుమంతుడి అద్భుతాల గురించి చాలా కథలను కూడా వినే ఉంటారు కదా. ఒక వ్యక్తి దెయ్యాలు లేదా దుష్ట శక్తుల భయంతో బాధపడినప్పుడల్లా హనుమంతుని పేరు తలుచుకోవడం ద్వారా అతని బాధ, భయం తగ్గిపోతుందని నమ్ముతూ ఉంటారు. పురాతన కాలం నుండి ప్రజలు గ్రామంలోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా గ్రామం బయట హనుమంతుని ఆలయాన్ని నిర్మిస్తూ ఉంటారు. కానీ చాలాసార్లు అడవుల్లోకి వెళ్ళినప్పుడు దుష్టశక్తులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో హనుమంతుని చేసిన ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకుందాం. ఈ సంఘటన యవత్మాలో జరిగింది. ఇక్కడ అనేక చిన్న గ్రామాలు, పట్టణాలు ఉన్నాయి. ఇక్కడ అడవి చాలా దట్టంగా, భయంకరంగా ఉంటుంది. గ్రామానికి వెళ్ళాలంటే చాలాసార్లు అడవి గుండా వెళ్లాల్సి వస్తుంది. రోడ్లు అధ్వానంగా ఉండడంతో ఏ వాహనాలు కూడా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. ఈ అడవిల్లో అనేక దుష్ట శక్తులు నివసిస్తాయని ప్రమోద్ భరద్వాజ్ అనే వ్యక్తికి ఇలాంటి సంఘటన జరిగింది. ప్రమోద్కి హనుమంతుడంటే ఎంతో విశ్వాసం ఉంది. అలాగే ఆయన ప్రతిరోజు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉంటాడు. కానీ ఒకసారి ప్రమోద్కి ఎలాంటి సంఘటన జరిగిందో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ప్రమోద్ గ్రామంలోని చక్వా అనే అడవిలో ఒక స్థలం ఉంది. అక్కడ చాలాసార్లు దుష్టశక్తులు కనిపించాయని ఆ ఊర్లో నివసించే పెద్దవాళ్ళు ఆ ఊరి ప్రజలందరికీ ఆ మార్గంలో వెళ్లకుండా నిషేధించారు. వారి ప్రకారం ఆ ప్రదేశంలో అనేక దుష్టశక్తులు ఉన్నాయని, ఈ మార్గం గుండా వెళ్ళేవారు అక్కడ ఇరుక్కుపోయి ఎప్పటికీ బయటకు రాలేరు. ఒకరోజు రాత్రి ప్రమోద్ అతని స్నేహితులతో కలిసి భోజనాన్ని తీసుకొని పొలాల వైపుగా వెళ్లారు. వాళ్ళు ఎప్పుడు వెళ్లే రూట్లో కాకుండా నిషేధించిన మార్గం ద్వారా వెళ్లాలనుకున్నారు. అయితే వాళ్ళు నిజంగా అక్కడ ఏమైనా ఉందా, అది కేవలం కల్పిత కథలేనా అని తెలుసుకోవాలని కుతూహలంతో ఆ మార్గంలోనే వెళ్లాలనుకున్నారు. ప్రమోద్ అతని స్నేహితులు రాత్రి అటువైపు వెళ్లడం ప్రారంభించారు. అక్కడికి వెళ్ళిన తరువాత అతనికి వింతగా ఏమీ కనిపించలేదు. వారు నిషేధించిన దారిలోనే నడుస్తూ ఉన్నారు. ప్రమోద్కి చాలా వింతగా అనిపించింది. ఎందుకంటే చాలాసేపు నడిచినప్పటికీ వారు ఆ పొలాన్ని చేరుకోలేదు. ప్రమోద్ తన స్నేహితుణ్ణి అడిగాడు, మనం ఇంతసేపు నడుస్తున్నాం కదా, మామూలుగా అయితే ఈ లోపలే మనం పొలంకి చేరుకోవాలి అని అంటాడు. మిగిలిన ఫ్రెండ్స్ అందరూ కూడా అవును, పొలం అంత దూరంలో ఏమీ లేదు కదా అని అనుకుంటూ ఉంటారు. మామూలుగా అయితే మనం ఈ టైం కల్లా పొలానికి వెళ్ళి అక్కడ భోజనం కూడా చేస్తూ ఉండేవాళ్ళం అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు ప్రమోద్ వాచీలో టైం చూసేసరికి షాక్ అయ్యాడు. ఎందుకంటే వాళ్ళు పొలానికి వెళ్ళడానికి బయలుదేరింది సాయంత్రం 7 గంటలకు, కానీ ఆ వాచ్లో రాత్రి 12 అని చూపిస్తుంది.
గత 5 గంటల నుండి కంటిన్యూగా వాకింగ్ చేస్తున్నారంటే నమ్మలేకపోయాడు ప్రమోద్. సాధారణంగా పొలాలకు వెళ్ళాలంటే అరగంట సమయం మాత్రమే పడుతుంది. కానీ ఇక్కడ మాత్రం 5 గంటల కంటే ఎక్కువ సమయం పడుతుంది. అయితే ప్రమోద్ అలా నడుస్తూ వెళ్తున్నప్పుడు ఒకసారి అతను తన పాదాలను చూశాడు. అతనికి చెమటలు కూడా పట్టాయి. అతని పాదాలు వ్యతిరేక దిశలో కదులుతూ ఉన్నాయి. కానీ అతను ముందుకు సాగుతున్నట్లుగా అనిపించింది. అతను ముందుకు నడుస్తూ ఉన్నా కానీ అతను మళ్ళీ మళ్ళీ తిరుగుతూ అదే ప్రదేశానికి వస్తున్నాడు. ప్రమోద్ స్నేహితులందరినీ ఆపి పదే పదే ఒకే చోటికి వస్తున్నామా లేదా ఏదైనా సమస్య ఉందా అని అంటాడు. అప్పుడు ప్రమోద్ స్నేహితులందరూ ఆశ్చర్యపోతారు. ముసలి వాళ్ళ మాటలు విని ఉండాల్సింది కదా అని పశ్చాత్తాపడతారు. అలాగే వాళ్ళు ఇలా కూడా ఆలోచిస్తారు, ఇప్పుడు ఇక్కడ నుంచి ఎలా బయటపడాలి అని. అప్పుడు ప్రమోద్ స్నేహితుడు అయిన సందీప్ ఇలా అంటాడు, నాకు తెలిసి ఈ అడవి ఒక పెద్ద ట్రాప్ లాగా ఉంది, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఎవరు బయటకు వెళ్ళలేరేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రమోద్కి హనుమంతుని పైన చాలా నమ్మకం ఉంది. హనుమంతుడు మనల్ని రక్షిస్తాడు అని అంటాడు. హనుమంతుడు మనల్ని ఈ దట్టమైన అడవి నుంచి బయటపడేస్తాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. కళ్ళు మూసుకొని స్నేహితులను పట్టుకొని ముందుకు నడుస్తూ ఉండమన్నారు. హనుమాన్ చాలీసా చదువుతూ కళ్ళు మూసుకొని నడవడం మొదలుపెట్టిన ప్రమోద్ అలా ముందుకు వెళ్తూ ఉండగా హఠాత్తుగా ఆ దట్టమైన అడవి నుంచి బయటకు వచ్చేశారు. ప్రమోద్కి అలాగే అతని స్నేహితులకి ఏమీ అర్థం కాలేదు. కానీ మీకు అర్థమై ఉంటుంది కదా హనుమాన్ చాలీసా అనేది ఎంత పవర్ఫుల్లో. అలా బయటకు వచ్చాక ప్రమోద్ ఇంకా అతని స్నేహితులు ఒక్కసారి వెనక్కి తిరిగి చూశారు. వాళ్ళకి అక్కడ ఒక పొగ మంచులాగా ఏదో కప్పేసి ఉండడం గమనించారు. వాళ్ళకి అప్పుడే అర్థమైంది అదంతా ఒక మాయాలోకమని. అలాగే ప్రమోద్ ఇంకా అతని స్నేహితులు, మన ఊర్లో పెద్దవాళ్ళు ఊరికనే చెప్పలేదు, ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరుగుతుంది అనుకుంటూ ఉన్నారు. అలాగే ఇంకెప్పుడు కూడా మనం ఇటువైపు రాకూడదని అనుకుంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు కనుక ఎప్పుడైనా భయం వేస్తే తప్పకుండా ఆ హనుమంతుణ్ణి ప్రార్థించండి. ఎందుకంటే హనుమంతుడు ఎప్పుడూ కూడా తోనే ఉంటాడు. అలాగే ఫ్రెండ్స్, మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.